ఎవడు ఉండటం వల్ల నీ బుద్ధి పని చేస్తుందో వాడిని నీ బుద్ధి ఎలా తెలుసుకుని నీ బుద్ధి అణిగిపోతే వాడు తెలియబడతాడని. తర్వాత మన శరీరం జ్ఞాపకం ఉంచుకోండి, మన శరీరం చనిపోయినప్పుడు కళ్ళు కాలిపోతాయి, ముక్కు కాలిపోతుంది, చెవులు కూడా కాలిపోతాయి. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, వెళ్ళిపోతారు. కానీ చెవులు కాలిపోతాయి, కళ్ళు కాలిపోతాయి, ముక్కు ఎంత అందంగా ఉన్నా కాలిపోతుంది, ఎంత అందమైన ముక్కు అయినా కాలిపోతుంది. కానీ ఒక్కడు గుర్తుపెట్టుకోండి, మన చిత్తం ఎలాగ చెవుల ద్వారా వింటా ఉంటాం. ఆ చూచే బుద్ధి, ఆ వినే బుద్ధి, తినే బుద్ధి, నాలుక తింటుంది కదా, నోరు తింటుంది కదా, నోరు కాలిపోతుంది. కానీ ఆ తినే బుద్ధి, వాసన చూసే బుద్ధి, చూసే బుద్ధి, వినే బుద్ధి, ఆ లోపల బుద్ధి ఉంది చూసా, అది కాలదవయ్య అర్జున. చెవులు కాలిపోతాయి. చెవుల ద్వారా ఎవడికైతే వినాలనుందో వాడు కాలడం. కళ్ళు కాలిపోతాయి, కళ్ళు ద్వారా ఎవడైతే చూడాలనుందో లోకానికి వాడు కాలడం. నోరు కాలిపోతుంది, ఆ తినాలనుందన్న కోరిక కాలదు. ఒక కొత్త నోరుతో కొత్త శరీరం వస్తుంటాడు వాడు, ఈ నోరు కాలిపోతుంది. ఇంద్రియాలని గోళాలయ్యా. నువ్వు బాహ్యంగా ఎంత నిగ్రహించుకున్నా, వాసనతో సహా నశించాలంటే ఆ చెట్టు యొక్క వేరుతో సహా నశిస్తేనే కానీ చెట్టు నశించటం. వాసనతో సహా, వాసన వేరుతో సహా నీకు నశించాలంటే పరతత్వం నీకు దర్శనం అవ్వాలి వయ్యా. ఈశ్వర సాక్షాత్కారం అవ్వకుండా, పరతత్వం నీకు దర్శనం అవ్వకుండా, ఆ లోపల పరమాత్మ నీకు గోచరం కాకుండా, ఒకవేళ ఆ విషయాల మీద ఉన్న నీకు బాహ్యంగా విషయాలతో సంబంధం లేకపోయినా ఆ విషయాల మీద ఉన్న రుచిపో అదవయ్యా అర్జున.